ఆనరబుల్ ప్రెసిడెంట్ జేమ్స్ మీ అందరి ప్రియతమ నాయకులు మరి చక్కగా ఈ యొక్క అసోసియేషన్ ఏర్పాటుకు మరి మూల ఉద్దేశం ఏం ఆశిస్తున్నారో చక్కగా వివరించినటువంటి హానరరీ ప్రెసిడెంట్ జెమ్స్ సోదరులు శ్రీ వామన్ రావు గారికి, general secretary women's wing Ponnuru Vijayalakshmi గారికి, అట్లాగే సమసాని శ్రీనివాసరావు గారికి, నాగేశ్వర రెడ్డి గారికి, మల్లేశ్వరరావు గారికి, శ్రీనివాసరావు గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మున్సిపల్ శాఖ మరి ఉద్యోగులు, నా కుటుంబ సభ్యులు వారందరికీ పేరు పేరున, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క శుభ సందర్భాన నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు సవినయంగా చేతులు జోడించి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. సమస్యల పరిష్కారంలో మరి ముఖ్యంగా ప్రభుత్వం మరియు ఉద్యోగుల మధ్య వారధిగా, ఒక విజిల్ బ్లోయర్గా, ఒక ప్రెషర్ గ్రూప్గా మీ యొక్క సమస్యలను అంతర్గతంగా ఉద్యోగుల ఐక్యతను బలపరుస్తూ వారి యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వానికి అర్థమయ్యే విధంగా, మీకు సంతోషకరమైన విధంగా ఒక వ్యవస్థ రావడం చాలా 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 ఆనందదాయకం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ ఈరోజు మరి ఒకటే పురుడు పోసుకుంటున్నటువంటి ఒక శుభ సందర్భం, చాలా సంతోషం. అన్న వామన్ రావు చెప్పినట్టు బారసాల ఈరోజు చేసుకుంటున్నటువంటి సందర్భం మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్. మరి బారసాల రోజు అంటే ఏదో మన సామెత ఉంది కదా, అన్నప్రాస రోజునే ఆవకాయ తినిపించడం కరెక్ట్ కాదని. కాబట్టి మేము ఈరోజు రావడం ముఖ్యంగా మేము ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత, ఉద్యోగస్తుల పక్షపాతి, అసలు పక్షపాతి ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మున్సిపల్ ఎంప్లాయీస్కు సంబంధించి గత 4.5 సంవత్సరాల కాలంలో చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, పారిశుద్ధేతర కార్మికులు కానివ్వండి, మరి ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి మరి అన్ని విభాగాల ఉద్యోగులకు సంబంధించి కానివ్వండి, అనేక మార్లు దాన్ని వ్యక్తపరిచినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు పారిశుద్ధ కార్మికులు గతంలో తీసుకుంటున్నటువంటి వారి యొక్క జీతభత్యాలు ఒకసారి గమనించినట్టయితే, అట్లాగే ఏదైతే ఈరోజు పెద్దలు మరి బొప్పరాజు గారు 11 అంశాలను చాలా తెలివిగా మరి ఇవన్నీ ఆర్థిక అంశాలు కావన్నారు, కానీ వాటన్నిటికీ కూడా ఫైనాన్షియల్ ఇంపాక్ట్ ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే కేటగిరైజేషన్ అనేది చాలా కాలంగా మిస్ మ్యాచ్ జరిగినటువంటి అంశం మున్సిపల్ శాఖలో ప్రభుత్వ దృష్టిలో ఉందనే విషయాన్ని కూడా మీ అందరి ముందు నేను అంగీకరిస్తున్నానని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 ఏదైతే ఉందో సెమీ స్కిల్డ్, స్కిల్డ్, అన్స్కిల్డ్ చాలా వరకు కూడా మొన్న ఈ 2-3 రోజుల్లో జరిగినటువంటి మరి నెగోషియేషన్స్లో వాటిని పరిష్కారం చేస్తామని ఒక స్పష్టమైనటువంటి హామీ కూడా ఇస్తూ సుమారు 10 నుంచి 12 కేటగిరీల మరి స్కిల్డ్ వర్కర్స్ కానివ్వండి, సెమీ స్కిల్డ్ కానివ్వండి, అన్స్కిల్డ్ కానివ్వండి, ఎవరైతే 2 కేటగిరీ ఉన్న వాళ్ళు 3లో పడ్డారో, అట్లాగే 1 కేటగిరీ ఉన్న వాళ్ళు 2లో పడ్డారో వాటిని సరిచేయడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందనే విషయాన్ని కూడా సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటాం. పారిశుద్ధ కార్మికుల గురించి, మరి ముఖ్యంగా డ్రైవర్ల గురించి, డ్రైవర్లకు మాత్రమే మీరు అడిగారు ఈ యొక్క ఆక్యుపేషనల్ హెల్త్ అలవెన్స్ అని నాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో. తర్వాత నెగోషియేషన్లో ఇది అక్కడ పనిచేస్తున్నటువంటి క్లీనర్ కూడా ఆ గార్బేజ్ వెహికల్ నడిపిస్తున్నప్పుడు వారు కూడా ఆ మరి దుర్గంధమైనటువంటి ఆ యొక్క అన్హెల్దీ కండిషన్స్లో పనిచేస్తున్నాడు కాబట్టి వారిని కూడా చేర్చాలని తర్వాత చెప్పినప్పుడు మేము అది ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు వారు ఒక్క నిమిషంలో, ఒక సెకండ్లో అవును కదా అదెంత మర్చిపోయినారు మీరు, మరి బండిలో కూర్చున్నప్పుడు ఆయనకి ఇబ్బందికరంగా ఆయనకు వాసన వస్తుంటే మరి క్లీనర్కి వాసన రాదా, మరి వాళ్ళకు కూడా ఇది వచ్చి ఎవరా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇచ్చేసేయండి అని చెప్పి ఒక్క సెకండ్లో కొట్టేశారు. అది నేను ఈరోజు దానికి ఆధారంగా మళ్ళా ఈరోజు అన్న, ఈరోజు ఈ ఈశ్వరన్న మళ్ళంగా కొన్ని కేటగిరీలు అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పదవీ బాధ్యతలు చేపట్టిన తరువాత తొట్ట తొలి క్యాబినెట్లోనే మేమందరం కూడా మరి అన్న కూడా ఉన్నారు, అందరూ ఆ రోజు ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మరి వ్యాఖ్యలు నిజంగా ఎంతో హృదయ విదారకంగా మరి పరిస్థితుల పనిచేస్తున్నటువంటి ఆ యొక్క పరిస్థితులు, ముఖ్యంగా ఈ యొక్క పారిశుద్ధ కార్మికుల గురించి వాళ్ళు చాలా జాగ్రత్తగా అందరికీ కన్విన్స్ చేసే విధంగా చెప్పారు. పారిశుద్ధ కార్మికులు ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా వారు ఆ పని చేసేవారు అన్ని సామాజిక వర్గాల మరి వారు ముందుకు రారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, అణగారిన వర్గాల వారు, దళిత వర్గాల వారికి చెందిన వారు అధిక శాతంలో ఆ వృత్తిలో ఉంటున్నటువంటి పరిస్థితుల్లో వారికి ఖచ్చితంగా మరి వారికి ఆర్థికంగా ఏ ఇబ్బంది కలగకుండా వారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పినటువంటి ఈ యొక్క దక్షిణ ప్రాంత మరి రాష్ట్రాల్లో అత్యధికంగా మరి పారిశుద్ధ కార్మికులకు వేతనాలు పెంచినటువంటి ఘనత కూడా జగనన్న ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పుకునే సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటాం. 12,000 రూపాయలు ఉన్నటువంటి ఆ యొక్క జీతభత్యాలను ఈరోజు 20,000 పెంచడం జరిగింది. ఇంకా పెంచడానికి కూడా నిన్న జీవోఎంలో కొన్ని చర్చలు జరిగినప్పుడు మన అన్న సత్యబాబు అన్న మరి బొత్స సత్యనారాయణ గారు చాలా జాగ్రత్తగా ఎంతో మరి కన్విన్సింగ్గా ప్రభుత్వానికి కూడా ఆయన వివరించడం జరిగింది. ఆ దిశలో కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కొన్ని అంశాలు మాత్రం అవి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ సంబంధించినవి కాదు, న్యాయమైనటువంటి మరి విషయాలు కొన్ని ఉన్నాయి. సర్వీస్ రూల్స్ నిజంగా it's very very pathetic. మనం జిహెచ్ఎంసీ సర్వీస్ రూల్స్ను ఉటంకిస్తూ అనేక పర్యాయాలు మరి ప్రమోషన్స్లో కానివ్వండి, ప్యానెల్స్లో కానివ్వండి, డిపిస్లో కానివ్వండి చేస్తున్నటువంటి విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. కాబట్టి ఆ దిశలోనే పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ దిశలోనే మా స్పెషల్ సిఎస్ గారు శ్రీమతి శ్రీలక్ష్మి గారు చాలా సీనియర్ ఆఫీసర్, వారు టీం ఈ అంశాలు ఏవైతే ఈరోజు మీరు 11 అంశాల నుంచి చెప్తా ఉన్నారో సగానికి పైగా అంశాలు ఇప్పటికే ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయని చెప్పి కూడా సభాముఖంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటాం. It's very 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 unfortunate, very unfortunate to see that many many categories have not been classified properly. There is no proper promotional channel avenues for most of the categories. ఈరోజు చెప్పారు వారు. సచివాలయ ఉద్యోగస్తులకు, ముఖ్యంగా వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు ప్రమోషనల్ ఛానల్స్ ముందుగా ఏ విధంగా పోవాలనేది ప్రధానమైనటువంటి అంశం ఈరోజు ప్రభుత్వ పరిశీలనలో ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాం. శానిటరీ వర్కర్స్ కానివ్వండి, శానిటరీ వర్కర్స్ ఖాళీలు ఫిలప్ చేయడంలో కానివ్వండి, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఎమ్యూనిటీ సెక్రటరీస్కు ఏ విధంగా దాన్ని లింక్ చేయడం కానివ్వండి, ఈ అంశాలన్నీ కూడా పరిశీలనలో ఉన్నాయి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం జగనన్న మంత్రివర్గంలో ఈరోజు అందరం కూడా పూర్తి స్వేచ్ఛతోటి ఏదైనా కూడా నిష్పక్షపాతంగా ఒక పార్టీ కాదు లేకపోతే ఒక వర్గానికి కాదు సంబంధించి ఈరోజు ప్రజాపాలన, సంక్షేమ పాలన మరి ఈరోజు ప్రజలకు అందించామంటే ఈరోజు 4.5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ప్రజలకు ఇంత దగ్గరగా చేరువైందని మరి ఈరోజు అందరూ భావిస్తుంటే దానికి ప్రధానమైన కారణం మాలో పాలిభాగస్తులైనటువంటి ఉద్యోగులు మీరు కూడా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక చాలా అంశాలు చెప్పారు. ఈ అవుట్ సోర్సింగ్ సంబంధించి ఈ క్లాసిఫికేషన్ కానివ్వండి, ఎన్ఎంఆర్ రెగ్యులరైజేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పరిశీలన చేస్తాం. మేము కూడా మీ ఆలోచనలతోటే ఒక పురపాలక శాఖ మంత్రిగా అట్లాగే ఆ డిపార్ట్మెంట్కు హెడ్గా ఈరోజు మీ ఆలోచనలతో నేను ఏకీభవిస్తున్నాను. కానీ నాది ఒక్కడే కాదు, ప్రభుత్వం కూడా మరి దాంట్లో ఫైనాన్స్ అనేది ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. ఫైనాన్స్ని కన్విన్స్ చేయాలి. కాబట్టి ఫైనాన్స్తో పాటు మరి ఇతర కేటగిరీస్ ఈ కేటగిరైజేషన్లో ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులు ఇతర డిపార్ట్మెంట్లో ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్లో కూడా ఉన్నారనే విషయాన్ని కూడా మీరు మర్చిపోకూడదనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. సో వారితో పాటు అనుసంధానం చేసుకుంటూ ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి మరి డిస్క్రిమినేషన్ లేకుండా ముందుకు పోవాలనేదే ప్రధానమైనటువంటి సవాలు. అయినప్పటికీ కూడా ఈరోజు పారిశుద్ధ కార్మికులకు ఉన్నా కూడా అది పాజిటివ్ డిస్క్రిమినేషన్గా తీసుకుని వారికి ప్రత్యేకమైనటువంటి ఒక జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించిందని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా సభాముఖంగా కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక ఈరోజు మరి ఈ యొక్క ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి ప్రథమ మహాసభ ఏర్పాటు చేసుకున్నాం. ఉమ్మడిగా అన్ని మరి డిపార్ట్మెంట్ల ఎంప్లాయీస్ దీంట్లో ఈ గొడుగులోకి వస్తున్నారని చెప్పడం చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మేము పట్టణీకరణ అనేది మనం చూస్తూ ఉన్నాం, చాలా వేగంగా విస్తరిస్తూ ఉన్నాం. 60 నుంచి 70% రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజానీకం అర్బన్ డెవలప్మెంట్ కిందికి వచ్చిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. నియర్లీ మేము ఒక 5 అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 13 జిల్లాల నుంచి 26 జిల్లాలు చేసే క్రమంలో ప్రతి జిల్లాకు కూడా ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉండాలని చెప్పడం జరిగింది. వేగంగా విస్తరిస్తున్నటువంటి ఈ పట్టణీకరణ ఒక సమస్య కాదు, మేము ఎప్పుడు అది సమస్యగా తీసుకోలేదు. ఆ యొక్క ఉద్యోగుల మరి ఆ యొక్క క్యాడర్ ఏదైతే ఉందో దాన్ని పెంచాలంటే కూడా సుముఖంగా ఉన్నాం. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన ప్రతి 500 కుటుంబాలకు ఒకరు కావాలనే ఒక యాడ్స్టిక్ ఏదైతే ఉందో మరి దాని ప్రకారం ఖచ్చితంగా అర్బన్ మరి ఏరియాస్లో మరి పుర ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడంలో ప్రభుత్వం ఎప్పుడు కూడా వెనుకంజ వేయదు. పట్టణీకరణ అనేది ఒక అవకాశంగా మేము భావిస్తాం కానీ సమస్య కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఈరోజు ఈ సమ్మె ఏదైతే చేస్తా ఉన్నారో ఈ సమ్మె గురించి ఇందాక వామన్ రావు గారు ఒక ఉద్యోగ సంఘాలు ఏ విధంగా ప్రభుత్వంతో వారి సమస్యలు తీసుకురావాలనే ఒక అంశం మీద విధానపరమైనటువంటి ఒక ఆలోచన చేశారు. ఒక ఆలోచన విధానం, ఆ యొక్క ఆర్గనైజేషన్స్ యొక్క ఆలోచన విధానం మీద వారి మీద ప్రభుత్వానికి కానీ మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కానీ గౌరవం ఏర్పడుతుందనే విషయాన్ని ఒకసారి గమనించాలి. ఆ ఆలోచన విధానం వారు రెండు ముక్కల్లో తేల్చేశారు. అది ఒకటి రాడికల్గా ఆలోచించడం, రెండోది రేషనల్గా ఆలోచించడం. ఖచ్చితంగా ఈరోజు ఈ Andhra Pradesh municipal employees service association మరి ఈ యొక్క జేఏసీ ఆధ్వర్యంలో, మరి అమరావతి జేఏసీ ఆధ్వర్యంలో మరి వారు ఏపీ జేఏసీ అనుబంధంగా మరి రావడం వలన మా బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్న ఆలోచన విధానం ఎప్పుడు కూడా రేషనల్గా ఉంటుంది, లాజికల్గా ఉంటుందనే విషయాన్ని మళ్ళొక్కసారి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అసోసియేషన్ కింద మీరు ఎవరైతే మరి ఈరోజు కొత్తగా మరి రావడం జరిగిందో మీ సమస్యల్లో మీరు చాలా వరకు సఫలీకృతులు అవుతారు అని చెప్పి కూడా నేను ఇలాంటి నాయకత్వంలో మీరు ఖచ్చితంగా ప్రభుత్వంతో నెగోషియేటింగ్ పవర్ కూడా చాలా మరి బాగుంటుందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి సత్యబాబు ఉన్నారు, వారు నిజంగా నేను చూశాను, చాలా నేర్చుకున్నాం. మేము అందరం వారి శిష్యులమే. మేము ఎందుకంటే రాజకీయాలు రాకముందు నుంచి వారు అప్పటికే చాలా చాలా చూశారు. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు వారి యొక్క నెగోషియేటింగ్ స్కిల్కు సంబంధించి ఆర్టీసీ కార్మికుల సమస్యలను ఉటంకించారు. ఆ రోజు ఈ మాట నేను మీ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి కాదు, ఆ రోజు అప్పుడు పనిచేస్తున్నటువంటి VC and MD RTC, ఆ రోజు పనిచేస్తున్నటువంటి మరి వైస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, తర్వాత డీజీపీగా పనిచేసి మరి ఈ మధ్యన కాలం చెందారు ప్రసాదరావు గారు అన్న. ప్రసాదరావు గారు నాకు చెప్పారు, సురేష్ నిజంగా చాలా నేర్చుకోవాలి నువ్వు మా మినిస్టర్ దగ్గర నుంచి. ఆయన మాట్లాడే మాటలు కానివ్వండి, ఆయన చేసే ఆర్గ్యుమెంట్ కానివ్వండి, చాలా రేషనల్గా ఉంటుంది. అది ప్రభుత్వ పరంగా ఉందని కనిపిస్తుంది కానీ ప్రభుత్వ పరంగా ఉండదు. ఉద్యోగుల పరంగా మరి బార్గెనింగ్ చేస్తున్నాడు కానీ ఒకప్పుడు ఒక సమయం కనిపిస్తుంది, వాళ్ళ పక్క కూడా సమయంగా ఉంటాడు. న్యాయం ఎటు పక్క ఉంటట్టు, ముఖ్యంగా వాళ్ళ యొక్క స్థితిగతులు, ముఖ్యంగా వారి యొక్క ఉద్యోగుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధానంలో ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఏదో దాన్ని పూర్తిగా వంట పట్టించుకున్నటువంటి నాయకులు మన బొత్స సత్యనారాయణ గారు అని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, అన్న ఉన్నారు, అన్న మాట్లాడతారు ఇంకా చాలా డీటెయిల్డ్గా. మరి ఏవైతే ఈరోజు మీరు చెప్పారో ఈ డిమాండ్లు చాలా వరకు కూడా మేము పరిశీలనలోకి మరి తీసుకున్నాం. మరి చాలా వరకు కూడా ఆమోదంగా యోగ్యంగా ఉన్నాయని చెప్పి కూడా నేను సభాముఖంగా కూడా ఒప్పుకుంటా ఉన్నాం. కొన్ని ఇప్పటికే జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది వేదిక అవునో కాదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కలిగే విషయాల్లో ముఖ్యంగా సేవలు, ఇది మరి ప్రజా సేవలు అందించే అతి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఎందుకంటే దీనికి ఎక్కువగా ఫిజికల్ అపియరెన్స్ ఎక్కువగా కనబడుతుంది, దీనికి విజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ ఏదైనా పని చేసాం, ఏదైనా కరెక్ట్గా మనం ఏదైనా ప్రజలకు ఉపయోగపడే ఏదైనా కార్యక్రమం చేసామంటే విజిబిలిటీ ఎక్కువగా ఉండే డిపార్ట్మెంట్. ఒక మంచి రోడ్లు నీట్గా ఉన్నాయి, ముఖ్యంగా గ్రీనరీ పెంచాం, లేకపోతే పారిశుభ్రం నీట్గా ఉందంటే ఇమ్మీడియట్గా ప్రజల దగ్గర నుంచి స్పందన వస్తుంది. కాబట్టి మనం కూడా చాలా చాలా జాగ్రత్తగా మరి ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో మనకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి ఏవైతే మరి ఈ యొక్క ఇష్యూస్ ఉన్నాయో వాటిని చర్చల ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి తప్ప ఈ రాడికల్ యాక్షన్స్లో పోతే అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పటికే చాలా వరకు పాజిటివ్గా ప్రభుత్వం మరి స్పందించి మరి యాక్షన్లోకి దిగిన నేపథ్యంలో అందరికీ మున్సిపల్ వర్కర్స్ అందరికీ కూడా బోత్ మరి public health and non public health అందరికీ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ దయచేసి సమ్మె విరమించి మరి విధులకు హాజరు కండి. మరి పండుగలు వస్తున్నాయి కాబట్టి ప్రజలకు ఆటంకం కలగకూడదు. ఈరోజు 7,000 మందిని మరి ఈరోజు రిక్రూట్మెంట్ చేసుకొని ప్రజలకు ఇబ్బందికరంగా ఉండకూడదు అని చెప్పి మరి పారిశుద్ధ్యాన్ని మొత్తం మరి ఈరోజు కంట్రోల్లో తీసుకొని మరి ఆరోగ్య దృష్ట్యా మరి డబ్బులు ఖర్చు ఎక్కువైనా కూడా చేస్తున్నామంటే దానికి మీరు కూడా మరి ఒక ఆలోచన చేయాలి, బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఆ మార్గాల నుంచి రండి, కూర్చొని మాట్లాడదాం. ఇవన్నీ కూడా ఇంకా ఏమైనా ఒకటి రెండు ఉంటే కూడా వాటిని మరి సరిచేసి మీకు సంక్రాంతి ముందుగానే అన్నీ కూడా మరి ఒక సంతృప్తికరమైనటువంటి సమాధానాలు మరి మీకు ఇచ్చే విధంగా మేము ముందుకు వస్తామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ రాష్ట్ర స్థాయి మున్సిపల్ ఉద్యోగుల ప్రథమ మహాసభ సందర్భంగా ఇది కొత్తగా పురుడు పోసుకున్నటువంటి ఈ సర్వీస్ అసోసియేషన్కి మరి ప్రభుత్వం తరపు నుంచి మరి శాఖ తరపు నుంచి మంత్రిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.